హాయ్, హలో, నమస్తే. గుంటూరు జిల్లా కాటమరాజు కొండూరు గ్రామంలో చేసి ఉన్న శ్రీ శ్రీ మహంకాళమ్మ తల్లి వారి వారిని దర్శించుకుందామని బయలుదేరి వెళ్తున్నామండి. గుంటూరు హైవే నుండి అమ్మవారి దేవస్థానానికి వెళ్ళాలంటే ఒక సింగిల్ దారి ఉందండి. చుట్టూ చెట్లు, చల్లగా ప్రదేశం ఉంటుందండి. ఈ దారిలో వెళ్తే షార్ట్ కట్ అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళొచ్చండి. చూశారు కదండి, చుట్టూ నిమ్మ తోటలు, సపోటా తోటలు. దా కొంచెం చరిత్రలోకి వెళ్తే పూర్వం ఇక్కడ ఒక రైతు పొలం దున్నుతుంటే అమ్మవారు నాగలికి తగిలి లేచారంటండి. ఆ రైతు తీసుకొచ్చి రోడ్డమ్మటి నిలబెడితే మళ్ళీ మరుసటి రోజు కల్లా అమ్మవారు ఎక్కడ వెలిచారో అక్కడ ఉండేవారట. ఇదేంటా ఇలా జరుగుతుందని ఆ రైతు అనుకొని ఒకరోజు కాపలా పండుకొని చూశారట. అమ్మవారి సత్యాన్ని గ్రహించిన ఆ రైతు అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించారట. అప్పటి నుండి ఇప్పటి వరకు అమ్మవారు ఏ మొక్కులు మొక్కినా తీర్చే తల్లిగా కొలువై ఉంది. నాకు తెలిసి అమ్మవారి గుడి ఇప్పటికీ మూడు సార్లు రీమోడలింగ్ చేశారండి. ఫస్ట్లో అమ్మవారి గుడి చాలా చిన్న గుడిలా కట్టారు. ఆ తర్వాత కొంచెం విస్తరించి పెద్ద గుడిలాగా కట్టారు. ఇప్పుడైతే అవన్నీ తీసి చాలా పెద్ద గుడిలా కడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి దేవస్థానం ఎలా కడుతున్నారు. పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు తీసుకొచ్చి ఈ గుడిని నిర్మిస్తున్నారు. అలాగే రెండు సంవత్సరాల నుండి ఈ గుడిని నిర్మిస్తున్నారట. ఈ గుడి పూర్తవటానికి ఇంకా సంవత్సరం పైనే టైం పడుతుందట. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ ఎలా కడుతున్నారో. కొత్త గ్రానైట్ రాళ్లతో పెద్ద పెద్ద రాళ్లను కట్ చేసి అలాగే డిజైన్స్తో అమ్మవారి టెంపుల్ని కడుతున్నారు. ఈ టెంపుల్ దగ్గర దగ్గర డెబ్బై పర్సెంట్ పూర్తయిందని ఇక్కడ వాళ్ళు అంటున్నారు. మరి ఈ గుడి కడుతున్నారు కదా, అమ్మవారి విగ్రహం ఎక్కడుందనే కదా మీ అనుమానం. అమ్మవారి పీఠం కదిలించకుండా అమ్మవారిని ఒక బాక్సులో పెట్టారట. అదుగో కనపడుతుంది చూడండి, ఆ గర్భగుడిలోనే పెట్టారట. అలాగే అమ్మవారి రూపంతో ఒక చెక్కను అమ్మవారి రూపంలా మలిచి అక్కడ పూజలు చేస్తున్నారండి. ఇక అమ్మవారి గుడికి గ్రానైట్ రాళ్లను ఎలా కట్ చేసి ఎలా తయారు చేస్తున్నారో చూడండి. పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి ఇలా కట్ చేసి అమ్మవారి గుడిని అలంకరిస్తున్నారు. ఇదేనండి అమ్మవారి గర్భాలయం. ఈ గర్భాలయం పూర్తవ్వాలంటే సుమారుగా సంవత్సరం పైన టైం పట్టుద్దని అంటున్నారు. ఈ గుడికి రావాలంటే గుంటూరు నుండి సుమారుగా ముప్పై కిలోమీటర్లు, అలాగే విజయవాడ నుండి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. కాటమరాజు కొండూరులో వెంచేసి ఉన్న శ్రీ శ్రీ మహంకాళి అమ్మవారు అమ్మవారిని దర్శించుకున్నా లేదా స్మరించినా కానీ వాళ్ళ కుటుంబంలో మంచి శుభాలు కలుగుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.